Hi friends, welcome to Sriharsha cooking channel. నేను మీ సరిత. ఇవాళ మన రెసిపీ వచ్చి కేవలం పది నిమిషాల్లో యాభైకి పైగా చపాతీలు ఎవ్వరి సహాయం లేకుండా ఈజీగా ఎలా చేయాలో ఈ వీడియోలో చూపిస్తా. కొంతమందికి రెగ్యులర్గా నైట్ చపాతీ తినే అలవాటు ఉంటుంది, కానీ డైలీ చేయాలంటే చాలా ఇబ్బంది పడుతుంటారు. అంతేకాకుండా అనుకోకుండా చుట్టాలు వచ్చినప్పుడు ఎక్కువ క్వాంటిటీలో చపాతీలు చేయాల్సినప్పుడు ఈ చిన్న టిప్ యూజ్ చేయండి. అసలు మీకు వందకు పైన చపాతీలు చేసినా అలసట రాకుండా ఎంతో ఎంజాయ్ చేస్తూ చేసేస్తారు. మరి ఆలస్యం చేయకుండా చాలా ఈజీ పద్ధతిలో చాలా చపాతీలను ఎలా చేయాలో చూసేద్దాం పదండి. చపాతీ చేయడం కోసం ముందుగా బౌల్లోకి మీకు కావలసినంత, మీ ఇంట్లో మెంబర్స్ తగినంత గోధుమ పిండిని తీసుకోండి. ఒక పావు టీ స్పూన్ సాల్ట్ వేసి కలిపేయండి. అప్పుడు చపాతీలు ఉత్తయి తిన్నా టేస్టీగా ఉంటాయి. తర్వాత కొన్ని కొన్ని వాటర్ని యాడ్ చేస్తూ ఇలా చపాతీ ముద్దలా ప్రిపేర్ చేసుకొని ఒక పది నిమిషాల పాటు మూత పెట్టి రెస్ట్ ఇవ్వండి. టెన్ మినిట్స్ తర్వాత మూత తీసి జస్ట్ ఒక వన్ మినిట్ నీట్ చేసుకొని చిన్న చిన్న పార్ట్స్గా డివైడ్ చేసుకోవాలి. అన్ని పార్ట్స్ ఈక్వల్గా వచ్చేటట్టు డివైడ్ చేయండి. ఇలా నాలుగు పిండి ముద్దలను తీసుకొని వీడియోలో చూపిస్తున్నట్టు పాలిథిన్ పేపర్ పైన మొదట గోధుమ పిండిని చల్లండి. తర్వాత మన చపాతీ ముద్దను పెట్టేసుకోండి. మళ్ళీ ఒక పాలిథిన్ పేపర్ను వేసుకోవాలి. మళ్ళీ పొడి పిండిని చల్లుకోవాలి. ఇదే ప్రాసెస్ కంటిన్యూగా మీకు ఎన్ని చపాతీలు కావాలో అన్ని పేపర్లను పెట్టుకుంటూ మధ్య మధ్యలో మాత్రం చపాతీ ముద్ద పొడి పిండిని చల్లుకుంటూ దానిపైన ఒక ప్లాస్టిక్ పేపర్ వేసుకోవాలి. తర్వాత మన చపాతీ చేసే కోలతో అన్ని వైపులా సమానంగా తిప్పుకుంటూ ఇలా రోల్ చేసుకోవాలి. చూసారు కదండి, జస్ట్ వన్ మినిట్లోనే నాలుగు చపాతీలు ఈజీగా వచ్చేస్తాయి. అది కూడా పర్ఫెక్ట్గా వస్తాయి. మీకు ఎన్ని చపాతీలు కావాలంటే అన్ని పాలిథిన్ పేపర్లను తీసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ మరొక పద్ధతిలో ఆయిల్ పెట్టి చపాతీలను ఎలా చేయాలో చూపిస్తున్నాను. ముందుగా ఒక పాలిథిన్ పేపర్ని తీసుకోండి. దానిపైన చపాతీ ఉల్లెను అటు ఇటు రెండు వైపులా ఆయిల్ని అప్లై చేసుకుంటూ పాలిథిన్ పేపర్ పైన పెట్టుకోవాలి. సేమ్ ప్రాసెస్ కంటిన్యూ చేయండి. ప్రతి ఒక్క పాలిథిన్ పేపర్ మధ్యలో చపాతీ ఉల్లెను పెట్టుకునేటప్పుడు ఆయిల్ను అటు ఇటు అప్లై చేసుకోవాలి. తర్వాత ఇలా మన చపాతీ పీట ఉంటుంది కదండి, ఆ చపాతీ పీటను పెట్టి గట్టిగా ప్రెస్ చేశారంటే అన్నీ ఈక్వల్గా వచ్చినట్టు ఒక వీడియోలో చూశానండి. కానీ అలా చపాతీ పీటతో గట్టిగా ప్రెస్ చేసినా అస్సలు చపాతీలు అయితే రాలేవండి. నేనైతే ఇలా చపాతీ కోలతో మళ్ళీ ఇంతకుముందు ప్రాసెస్లోనే ఇలా రోల్ చేశాను, పర్ఫెక్ట్గా వచ్చాయి. ఆయిల్ పెట్టి చేసుకునే వాళ్ళకు ఈ మెథడ్ని యూజ్ చేయండి. పొడిపిండి చల్లి చేసుకోవాలనుకుంటే ఆ మెథడ్ని యూజ్ చేయండి. నాకైతే పొడిపిండి చల్లి చేసిన చపాతీలే రౌండ్ షేప్లో పర్ఫెక్ట్గా వచ్చాయి, మెత్తగా కూడా వచ్చాయి. చూసారు కదా, ఇలా ఆయిల్ పెట్టిన చపాతీలు కూడా ఒక్కొక్క పాలిథిన్ పేపర్ నుంచి ఈజీగా తీసేసుకోవచ్చు. ఇలా అన్ని చపాతీలు ప్రిపేర్ అయిన తర్వాత మీరు రెగ్యులర్గా చపాతీ పెంక పైన చపాతీలను ఎలా కాల్చుకుంటారో అలా కాల్చేసుకుంటే సరిపోతుంది. అయితే చాలామందికి డౌట్ రావచ్చు, ఈ మెథడ్లో చేస్తే చపాతీలు పొంగవేమో, మెత్త మెత్తగా రావేమో అనుకుంటున్నారు. అలా అస్సలు ఏమీ ఉండదండి. మనం రెగ్యులర్గా చపాతీలు ఎలా చేస్తే మెత్తగా వస్తాయో అంతకన్నా మెత్తగానే వచ్చాయి, చాలా సాఫ్ట్గా కూడా వచ్చాయి. ఈ చిన్న టిప్ యూజ్ చేసి మీరు ప్రతిరోజు చపాతీలు చేయండి. ఇంటి ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు ఎక్కువ మోతాదులో చేయాలనిపించినప్పుడు వాళ్ళతో మాట్లాడుకుంటూ ఎంజాయ్ చేస్తూ మీకు మీరే ఎన్నంటే అన్ని చపాతీలను ఈజీగా చేసేస్తారు. ఓకే ఫ్రెండ్స్, మరి నేను చూపించిన ఈ టిప్ మీ అందరికీ నచ్చితే వీడియో చూసిన వెంటనే ఒక లైక్ చేసి ఇది యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో కూడా షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.